నాకేమో ఒక ఐటెంని అప్పుడు ఒకే పద్ధతిలో కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయడం అంటే చాలా ఇష్టము. అలా ట్రై చేస్తూ మా ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగిస్తానమాట. అయితే ఈరోజు పాస్తా ట్రై చేస్తున్నాను. పాస్తా అంటే నార్మల్గా ఎప్పుడు టమాటా, ఉల్లిపాయ, ఎగ్ వేసి ట్రై చేసేదాన్ని. అవి కొంచెం పర్లేదు. అయితే ఈసారి అందరూ వైట్ సాస్ పాస్తా చాలా బాగుంటుంది అంటున్నారు అనేసి యూట్యూబ్లో చూసి బాగుంటుంది కదా ట్రై చేద్దాం అనేసి నేను ఈరోజు ట్రై చేశాను. అయితే నేను ఈ ప్యాకెట్ తీసుకొచ్చి ఒక 15 డేస్ పైన అయిందనమాట. అయితే నాకైతే పాస్తా నచ్చదు, అందుకనే మా వారు ఇంకా ప్యాకెట్ అలా ఉండిపోతుంది పాస్తా చేయని చెప్పి తను ఏమో ఎగ్తో చేయమని చెప్పాను. నేనేమో ఈసారి అలా ఎందుకు వైట్ సాస్ పాస్తా ట్రై చేద్దామని ట్రై చేశాను. కానీ రియాక్షన్ ఎలా వచ్చిందో ఏంటో టేస్ట్ అనేది మా వారు చెప్తారు. లాస్ట్లో మిస్ అవ్వకుండా చూడండి కంపల్సరీగా. నేను యూట్యూబ్లో చూసే ట్రై చేశాను అనమాట. ఇది నేను వాళ్ళు చెప్పిన ఇంగ్రీడియంట్స్లో కొన్ని నా దగ్గర లేవు. అయితే వెజిటేబుల్స్ క్యాప్సికమ్ ఇది వేసుకోవచ్చు కదా, నా దగ్గర ఓన్లీ ఉల్లిపాయ ఒకటే ఉంటే నేను ఉల్లిపాయ ఒకటే చాప్ చేసి వేసాను అనమాట. చీజ్ ఇవన్నీ వేసాను. టేస్ట్ ఎలా వచ్చిందో చూసేయండి.
బాగుంది కదండి.